మీలో ప్రతి పురుషుడును తనను వలె తన భార్యను ప్రేమింపవలెను, భార్య అయితే తన భర్త యందు భయము కలిగి ఉండునట్లు చూచుకొనవలెను. ఇక్కడ భార్య భర్త ఎలా ఉంటే వారి కాపురం, వారి జీవితం సమాధానకరంగా ఉంటుందో, దీవెనకరంగా ఉంటుందో, ఆశీర్వాదకరంగా ఉంటుందో అనే సత్యవాక్యాలు అపోస్తలుడైన పౌలు భక్తుల ద్వారా తెలియజేస్తాడు. చూడండి, ఆచార సంబంధమైన పనికి మాలిన పనులు చేయడానికి గంటలు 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 నాశనం చేస్తారు. కానీ దీవెనకరమైనటువంటి పరిశుద్ధులు వివాహం చేస్తున్నప్పుడు మాత్రం ఏమండి ఆటంకాలు కలిగిస్తారు. దేవుని పని ఎవరు ఆటంకపరచకూడదు. ఇక చూస్తే వారి జీవితంలో వారికి ఉపయోగపడేది ఇదే దేవుని వాక్యమే. వాళ్ళు సరిచేసే దేవుని వాక్యమే, నెమ్మదిచ్చే దేవుని వాక్యమే, బలపరిచే దేవుని వాక్యమే. కాబట్టి అనిల్ కుమార్, నిన్ను వలె నీ భార్యను నువ్వు ప్రేమించే వ్యక్తిగా ఉన్నప్పుడు నీ జీవితంలో సమస్యలు రాకుండా దేవుడే సమాధానకర్తగా ఉంటాడు. మా తమ్మి, నీవు ఎలా ఉండాలంటే ఏమండి, నువ్వు ఎలా ఉండాలంటున్నాడు? తన భర్త యందు భయము కలిగి ఉండునట్లు చూసుకోవాలి. ఈ వీరిద్దరూ ఈ విషయాలు జాగ్రత్తగా విన్నటువంటి వారు ఆ విధంగా మీరు ముందుకు సాగిపోతూ ఉంటుంటే మీకు ఏ సమస్యలు రావు. సమాధానకర్త అయిన దేవుడు మీకు తోడుగా ఉంటాడు. ఆదరణకర్త అయిన దేవుడు మిమ్మలను ఒక మంచి మార్గంలో నడిపించి ఒక మంచి కుటుంబముగా పిల్ల పాపలతో దేవుడు వీరిని దీవించునుగాక. ఆమేన్. దేవుడి వాక్యం వారి హృదయాలు ఫలింపచేయునుగాక. ఆమేన్. ఒకసారి లేచి నిలబడినాను. అమ్మాయి ఇష్టం అబ్బాయి ఇష్టం చెప్పారు.
Praise the Lord. Hallelujah.
మరి అమ్మాయిని అబ్బాయికి ఇచ్చేవారు, అబ్బాయిని అమ్మాయికి ఇచ్చేవారు రండి, రావాలి. అడ్డంగా తీయమ్మ. కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం, కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం, దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా, దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా. కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం. హల్లెలూయా. అమ్మాయిని అబ్బాయికి ఇచ్చేవారు రావాలి, అబ్బాయిని అమ్మాయికి ఇచ్చేవారు రావాలి. అమ్మాయి తల్లిదండ్రులు, అబ్బాయి తల్లిదండ్రులు, లేకపోతే మేనమామ గారు కానీ పెదనాన్నగారు కానీ వారు రావాలి. వస్తే నేను త్వరగా ముగిస్తాను.
రమేష్ రండి,
అమ్మాయి తరపోళ్ళు, అబ్బాయి తరపోళ్ళు, అమ్మాయి తరపు అబ్బాయి తరపోళ్ళు
రమేష్ రావాలి త్వరగా మీరు.
రండి రండి. వాక్యం చెప్పను కూడా కంగారు పెట్టారు, రండి.
అబ్బాయి తరపున రావాలి.
అబ్బాయి తరపున.